Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే అప్పు రావడంతో అప్పుని, అప్పు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చాయా అని అడగడంతో అప్పు, అక్క నీకు అది చెప్పడానికే వచ్చాను, నాతో రా అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యని తీసుకుని పక్కకు వెళ్తుంది. ఇక కావ్య ఏమైంది అని అంటూ ఉంటే దానికి అప్పు అది అది అక్క అని ఇక అప్పు తడబడుతుంటే, ఏయ్ అప్పు ఏమైందో చెప్పు, చెప్తావా లేదా అని అడగడంతో అక్క సామంత్ డెడ్ బాడీని పోస్ట్ మార్టంకి పంపించాను, కానీ అక్కడి నుంచి సామంత్ బాడీ మిస్ అయింది, ఎట్లా మిస్ అయిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక కావ్య అయితే ఏం మాట్లాడుతున్నావే, బాడీ మిస్ అవడమేంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అంటూ ఉంటే, సారీ అక్క, బాడీ ఎట్లా మిస్ అయిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు, అప్పటికి మా కానిస్టేబుల్స్ని గట్టిగా అడిగాను, కానీ వాళ్ళు కూడా మాకదే ఏమీ అర్థం కావట్లేదు మేడం, మేము అక్కడే హాస్పిటల్ బయటే ఉన్నాము, అసలు బాడీ ఎట్లా మిస్ అయిందో తెలియట్లేదని చెప్తున్నారే అని అంటుంటే, చూడప్పు నువ్వు నాకు కోపం తెప్పించకు, అయినా అట్లా ఎలా మిస్ అవుతుంది, అక్కడ అంతా చెక్ చేశారా సీసీ ఫుటేజ్తో సహా అని అంటుంటే, చేశానక్క అంతా చేశాను, కానీ బాడీని ఎట్లా మిస్ చేశారో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అప్పు అయితే బాధపడుతూ కావ్యకి చెప్తుంది. ఇంకా కావ్య, అప్పు నీకేమన్నా పిచ్చి పట్టిందా, బాడీ మిస్ అవ్వడం ఏంటే, ఇప్పుడు రేపొద్దున మీ బావని కోర్టుకి తీసుకెళ్తారు, అక్కడ మీ బావని బోన్లో నుంచోపెట్టి జడ్జిలు అలాగే లాయర్లు ఎట్లాంటి ప్రశ్నలు వేస్తారో నీకు తెలీదా? బాడీ దొరక్కపోతే ఈ హత్య మీ బావే చేశారని అందరూ నమ్ముతారు, తరువాత ఆ అనామిక చెప్పినట్టు నిజంగానే ఆయనకి ఉరిశిక్ష పడుతుంది, అసలు అసలు ఏం చేయాలి అని చెప్పి కావ్య అయితే తల కొట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికైతే కనకం వస్తుంది. కావ్య ఏంటే, ఏం జరిగిందే, అసలు అల్లుడు గారిని అరెస్ట్ చేయడమేంటే? ఒసై అప్పు, నిన్నువ్వు కష్టపడి ఉద్యోగం సంపాదించింది ఎందుకేనా? చూడు, ఉద్యోగం వద్దు, ఏది వద్దు, మర్యాదగా ఆ పోలీస్ బట్టలు తీసేసి పక్కన పడేసి చక్కగా ఇంట్లో మొగుడుతో కాపురం చేసుకో, ఇదంతా నీకెందుకే, అయినా నీకెన్ని గుండెలే నా పెద్దల్లుణ్ణి అరెస్ట్ చేస్తావా అని చెప్పి కనకమైతే ఇక అప్పుని పట్టుకుని కొడుతూ ఉంటే అప్పు, అమ్మా ఆగమ్మా ఆగు అని చెప్పి ఇక అప్పు అయితే కనకాన్ని ఆపుతుంది. కావ్య మాత్రం ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక కనకమైతే, కావ్య ఏమైందే, ఏంటే నువ్వేం మాట్లాడట్లేదు? అల్లుడు గారు స్టేషన్లో ఉండేసరికి నీకు నీకు పిచ్చేమైనా పట్టిందా? అసలు పలకటం లేదేంటే అని చెప్పి కనకమైతే ఇక కావ్యని పట్టుకుని అడుగుతూ ఉంటే కావ్య, అమ్మా దయచేసి నన్ను విసిగించొద్దు, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేసే అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుని పట్టుకుని, ఏమైంది కావ్య కనీసం నేను వచ్చానని కూడా పట్టించుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అల్లుడు గారు అక్కడ అట్లాంటి స్థితిలో ఉంటే కావ్యేంటి అసలు ఏం మాట్లాడట్లేదు అని అనడంతో, అమ్మా అదంతా పెద్ద కథలేమ్మా, ఇప్పుడు నీకు అదంతా నేను చెప్పలేనే అని అంటూ ఉంటే ఇక కనకం ఏం జరిగింది, ఏం జరిగిందో చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి ఇక కనకమైతే అప్పుని అడగడంతో అప్పు జరిగిందంతా కూడా కనకానికి చెప్తుంది. ఒక్కసారిగా కనకం, ఏంటి హాస్పిటల్లో ఉన్న బాడీ మిస్ అయిందా? అలా ఎలా మిస్ అవుతుందే? అక్కడ అన్ని సీసీ ఫుటేజెస్ చూసావా అని అంటుంటే, అమ్మా నేను పోలీస్ని, అట్లాంటివన్నీ చూడకుండా ఎలా ఉంటా అనుకుంటున్నావు, అన్నీ చూశాను అని చెప్పడంతో దానికి అప్పు అయితే అప్పు చెప్పిన మాటలకి కనకమైతే, ఏంటి అన్ని సీసీ ఫుటేజెస్ చూసావా, ఎక్కడ కూడా ఆ సామంత్ బాడీ కనిపించలేదా? ఏంటే పిచ్చిదానిలా వాగుతున్నావు, వాడు చచ్చాడా లేకపోతే చచ్చినట్టు నటించాడా? ఇదంతా ఆ అనామికే ఆడిస్తున్న నాటకంలా అనిపిస్తుంది, ఇంకా నీకు అర్థం కాలేదా? ఎందుకే ఎంత కష్టపడి ట్రైనింగ్ అయ్యి ఎస్ఐ అయ్యింది ఎందుకేనా అని చెప్పి ఇక కనకమైతే అప్పుని అడుగుతూ ఉంటే అప్పు, ఇంత కష్టపడి ఇన్స్పెక్టర్ని చేస్తే నువ్వు ఏ దొంగనో అలాగే హంతకుండా వదిలేసినట్టు శవాన్ని వదిలేయడమేంటే, మరీ చండాలంగా శవం తప్పించుకుని పారిపోవడమేంటే, నాకు ఇదంతా విచిత్రంగా ఉంది. కొంప తీసేమన్నా ఆ హాస్పిటల్లో కింద నుంచి ఏమన్నా గోతులు తవ్వుకుని వెళ్ళిపోయిందా శవం అని అంటూ ఉంటే ఆ మాటలకి ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఇక దూరంగా ఉన్న కావ్య కనకం మాటలు విని, అమ్మా ఏమన్నావు అని అంటుంటే, అవునే ఆ హాస్పిటల్కి ఏమన్నా కింద నుంచి స్వరంగం ఏమన్నా ఉందా అట్నుంచి వెళ్ళిపోవడానికి అని చెప్పడంతో ఇక కావ్య అయితే, అప్పు అమ్మ చెప్పింది ఒకసారి క్లారిటీగా విను అని చెప్పడంతో, అక్క ఆ హాస్పిటల్ అండర్ గ్రౌండ్ నుంచి బాడీని మిస్ చేయొచ్చంటావా అని అడగడంతో, అంతే కదా, ఖచ్చితంగా అదే జరిగింది. ముందు ఆ హాస్పిటల్కి కింద అండర్ గ్రౌండ్లో ఏదైనా సీసీ ఫుటేజ్ ఉందేమో చెక్ చేద్దాం అని చెప్పి ఇక అప్పుతో పాటు కావ్య కూడా వెళ్తుంది. కనుక అప్పు ఆగండి, నేను కూడా మీతో వస్తాను అని చెప్పి ఇక కనకం కూడా వాళ్ళతో వెళ్తుంది. కావ్య అప్పు ఇద్దరు కూడా ఇక హాస్పిటల్లో కింద అండర్ గ్రౌండ్కి వెళ్తానికి ఆ హాస్పిటల్ రూమ్లో నుంచి ఏదైనా దారి ఉందా అని లోపలికి వెళ్ళి అంతా చెక్ చేస్తారు. ఇంకా ఉదయాన్నే రాజ్ని కోర్టుకైతే తీసుకొస్తారు. కోర్టులో రాజ్ని చూసి అనామిక అయితే ఒక రకంగా నవ్వుతూ, నువ్వు నన్ను అలాగే నేను ప్రేమించిన సామంత్ని అవమానించావు, అలాగే నేను పెళ్లి చేసుకునేవాణ్ణి చంపేశావు, నీలాంటి వాడికి ఈరోజు ఉరిశిక్ష పడుతుంది, నువ్విక తప్పించుకోవడానికి ఎట్లాంటి అవకాశం లేదు అని చెప్పి ఇక అనామిక అయితే రాజ్తో అంటుంది. అలాగే చూడు రాజ్, ఎలాగో నీకు శిక్ష పడిపోతుంది, పడబోయే ముందు నీకు మరొక నిజం చెప్పనా? ఇప్పుడు ఈ కేసుని ఇన్వెస్ట్ చేస్తున్న నీ మరదలు అప్పు, అదే కళ్యాణ్ భార్య, తను ఉద్యోగాన్ని కోల్పోయి ఇంట్లో కూర్చుని వంట వార్పు నేర్చుకుంటుంది అని అంటుంటే ఆ మాటలకి రాజ్, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, అప్పునెందుకు జాబ్ నుంచి తీసేస్తారు అని అంటుంటే నువ్వే చూస్తావు కదా, ఇంకాసేపట్లో జడ్జి గారు వస్తారు, తర్వాత నువ్వు చేసే తప్పు గురించి నిన్ను ఆరా తీస్తారు, ఆ తర్వాత మా లాయర్ వేసే ప్రశ్నలకి మీ దగ్గర ఎట్లాంటి జవాబు ఉండదు, ఆ తర్వాత నీ మరదలు అప్పు ఉద్యోగం పోతుంది, ఇదంతా చూసి ఆనందపడటానికి ఇక్కడికి వచ్చాను, అది ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అని చెప్పి ఇక అనామిక అయితే రాజ్తో మాట్లాడుతుంది. ఇంకా అక్కడికి కావ్య, అప్పు అలాగే కనకం వాళ్ళ కుటుంబం వస్తుంది. వాళ్ళందరూ కూడా రాజ్ని చూసి రాజ్ అని చెప్పి రాజ్ దగ్గరికి వెళ్తారు. ఇక రాజ్ అయితే, అమ్మా నువ్వేం బాధపడద్దు, నేను ఎట్లాంటి తప్పు చెయ్యలేదు, ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది అని చెప్పి రాజ్ అయితే ఇంకా వాళ్ళ కుటుంబానికి చెప్తుంటాడు. రాజ్ కావ్య అప్పుల దగ్గరకు వచ్చి ఏదన్నా ఇన్ఫర్మేషన్ దొరికిందా అని అడగడంతో దానికి కావ్య అప్పు ఇద్దరు కూడా మౌనంగా తలదించుకుంటారు. ఒక్కసారిగా కావ్య అలా చూసేసరికి రాజ్ అర్థమైంది, ఆ సామంత్ హత్యలో ఎట్లాంటి క్లూ దొరకలేదు కదా అని అడగడంతో నన్ను క్షమించండి అని చెప్పి కావ్య అయితే చాలా బాధపడుతుంది. ఊరుకో కావ్య, నువ్వన్నా ఏం చేస్తావు, ఆ అనామిక అంత పగడ్బందీగా చేసింది, పైగా మన అప్పు ఉద్యోగం కూడా పోతుందని చెప్తుంది అని అంటుంటే దానికి అవును అవును బావా, ఇప్పుడు నా ఉద్యోగం కూడా పోతుంది అని చెప్పి ఇక అప్పు అనడంతో అప్పు మాటలకి రాజ్ ఆశ్చర్యపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అప్పు, ఉద్యోగం పోవడం ఏంటి అని అంటుంటే అవును అవును బావా, సామంత్ డెడ్ బాడీని పోస్ట్ మార్టంకి పంపించాను కదా, అక్కడ ఆ బాడీ మిస్ అయింది. అది ఎట్లా మిస్ అయిందో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా అప్పు అయితే రాజ్తో చెప్తుంది. రాజ్ ఆ మాటలకి అదేంటి బాడీ మిస్ అవ్వడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అప్పు అని అంటూ ఉంటే ఇక ఇంతలో జడ్జి గారు వచ్చారు. ఇంకా అందరూ లోపలికి రావాలి, సైలెంట్గా ఉండాలి అని చెప్పి అరవడంతో అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇంకా రాజ్ని బోన్లో నిలబెట్టి ఇక అనామిక తరపు లాయర్ అయితే రాజ్ని రకరకాలుగా ప్రశ్నిస్తుంటాడు. చూడండి, సామంత్కి నీకు పాత కక్షలు ఏమైనా ఉన్నాయా అని అడగడంతో దానికి రాజ్ లేవు, అట్లాంటి కక్షలేమీ లేవు, మా ఇద్దరికి బిజినెస్లో తప్ప ఇంకెక్కడా కూడా ఎట్లాంటి గొడవలు లేవు అని అంటుంటే, ఏంటి బిజినెస్లో మీకు గొడవలా అని అడగడంతో, అవును, ఎవరైనా సరే బిజినెస్లో ఉన్నప్పుడు ఒకరికంటే ఒకరు ఎక్కువ స్థాయిలో ఉండాలని పోటీ పడతారు కదా, అట్లాంటి పోటీనే మా ఇద్దరి మధ్యలో ఉంది. ఇక తనకి నాకు ఎట్లాంటి గొడవ లేదు అని అంటూ ఉంటే, అదేంటి మీరు సామంత్ చనిపోయి ముందు రోజు వాళ్ళింటికెళ్ళి సామంత్ని కొట్టారని తెలిసింది, మరి అదేంటి అని అంటుంటే, అది వేరే గొడవ, దానివల్లే సామంత్తో నాకు చిన్న ఇష్యూ అయింది అని అంటుంటే, నోట్ this point judge గారు, ఇక ఈవిడ భార్య కావ్య గారిని పిలుస్తారా అని అనడంతో కావ్య కూడా ఇంకా బోన్లో వచ్చి కూర్చుంటుంది. కావ్యని పట్టుకుని ఇక లాయర్ అయితే అన్ని ప్రశ్నలు వేస్తాడు. నిన్న మీ భర్త రాజ్ గారికి అలాగే సామంత్కి గొడవ జరిగిందని నీ భర్తే చెప్పారు. ఆ గొడవలో ఏమైంది, వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లాంటి సంభాషణ జరిగింది అని అంటుంటే, ఆ గొడవకి కారణం సామంత్ అనామికని వాళ్ళిద్దరూ కలిసి మా ఆస్తిని జప్తు చేసేదాకా తీసుకొచ్చారు. నందగోపాల్ అనే వ్యక్తిని చనిపోయాడని నమ్మించి మమ్మల్ని 100 కోట్ల స్కామ్లో ఇరికించారు. దానివల్లే ఆయనకి బాగా కోపం వచ్చింది. ఆ విషయంలోనే సామంత్కి వార్నింగ్ ఇవ్వడానికి అక్కడికి వెళ్ళారు. ఆవేశంలో సామంత్తో ఇంకొకసారి ఇట్లాంటిది రిపీట్ చేస్తే నిన్ను అని అంటుంటే చంపేస్తాను అన్నాడు. అంతే కదా. చూడండి your honour, సామంత్ని ఈ రాజ్ అనే ముద్దాయి చంపేస్తానని అన్న మాట స్వయంగా తన భార్య చెప్తుంది అని చెప్పడంతో ఇక రాజ్ అయితే షాకింగ్గా కావ్య వైపు చూస్తాడు. ఇక కావ్య అయితే, చూడండి your honour, ఆయన ఏదో ఆవేశంలో చెప్పారు, కానీ ఆయన మనిషిని చంపేసేంత దుర్మార్గుడు కాదు. అది ఆవేశంలో వచ్చిన మాట. కానీ దాన్నే ఇక్కడ పాయింట్ ఆఫ్గా చేసి లాయర్ గారు మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడమ్మా ఇక నీతో మాట్లాడడం పూర్తయింది, మీరు వెళ్ళండి అని చెప్పి ఇక అనామికాని పిలుస్తారు. అనామికాని రాజు వల్ల లాయర్ ఇక రకరకాలుగా ప్రశ్నిస్తాడు. కానీ అనామిక చాలా తెలివిగా ఆయనకి అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తుంది. చూడండి, ఇప్పటికే ఒకసారి నా జీవితాన్ని కోల్పోయాను. అలా కోల్పోయిన నా జీవితంలోకి కొత్త చిగురుని, కొత్త వెలుగుని ఇచ్చే సామంత్ వచ్చాడు. సామంత్ నన్ను ప్రేమిస్తున్నానని, నన్ను పెళ్లి చేసుకుంటానని, నాకు ఒక జీవితాన్ని ఇస్తానని ఎంతో ఆశపడ్డాను. కానీ ఆఖరి క్షణంలో అతన్ని ఈ దుగ్గిరాల స్వరాజ్ చంపేశాడు. నేను పెళ్లి చేసుకోవాల్సిన నా భర్తని చంపేశాడు. అతన్ని అస్సలు వదిలిపెట్టద్దు, అతనికి కఠిన శిక్ష వెయ్యాల్సిందే అని చెప్పి అనామిక అయితే గట్టి గట్టిగా అరిచి నానా గొడవ చేస్తుంది. ఇక జడ్జి గారైతే ఇరువైపుల నుంచి వాళ్ళు చెప్పిన సమాధానాన్ని బట్టి ఇక కోర్టు ఇస్తున్న తీర్పు ఏంటంటే, ఇందులో ఉన్న పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత అలాగే ఈ స్వరాజ్ సామంత్ని చంపినట్టుగా రుజువవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక లాయర్ గారైతే, చూడండి సార్, ఇందులో ఇంకొక మాట, ఈ అపూర్వ అనే ఎస్ఐ ఏకంగా డెడ్ బాడీనే మాయం చేసింది. ఎక్కడ బాడీకి పోస్ట్ మార్టం చేస్తే తర్వాత ఈ రాజే ఆ సామంత్ని చంపాడని ప్రూవ్ అవుతుందని ఏకంగా ఒక ఎస్ఐ స్థానంలో ఉండి బాడీనే మాయం చేసింది. ఎంతైనా ఈ రాజు తనకి స్వయాన తన అక్క భర్త కదా అని ఇక జడ్జి గారికి లాయర్ చెప్పడంతో, ఏంటి ఏకంగా బాడీని మాయం చేశారా, ఏంటిదంతా అని చెప్పి ఇక అప్పుని నిలదీయడంతో అప్పు, లేదు సార్, బాడీ ఎట్లా మిస్ అయిందో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అప్పు అయితే జడ్జి గారికి చెప్తుంటే, చూడమ్మా, ప్రభుత్వ ప్రజలకి న్యాయం చేసే ఒక ఉద్యోగంలో ఉండి ఇలా నువ్వు ఏకంగా బాడీనే మాయం చేసావు. చూడు, నువ్వు ఒక బాడీని కూడా కాపలా కాయలేదు కాబట్టి నీలాంటి వాళ్ళు ఇట్లాంటి ఉద్యోగంలో ఉండకూడదు, నిన్ను ఇప్పుడే ఇప్పుడే డిస్మిస్ చేస్తున్నాం అని చెప్పి ఇంకా జడ్జి గారు చెప్తుంటే ఒక్కసారిగా ఇంకా కనకమైతే may I come in judge గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అలా కనకమైతే అమాయకంగా ఇక జడ్జి గారిని అడగడంతో జడ్జి గారు కనకాన్ని చూసి, ఎవరమ్మా నువ్వు? అయినా నువ్వేమన్నా స్కూల్లో టీచర్ని పర్మిషన్ అడుగుతున్నావా లోపలికి రావడానికి? ఇది కోర్ట్ అని చెప్తుంటే, సారీ జడ్జి గారు, సారీ, ఎక్కడా ఎలా మాట్లాడాలో నాకు తెలియదు, కానీ నేను మీతో కొన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి కనకం అన్న మాటలకి ఇక కావ్య అయితే, అమ్మో నువ్వేం చెప్తావు, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అంటుంటే, ఊరుకోవే, నీకేం తెలీదు. చూడండి జడ్జి గారు, నాకు ముగ్గురు కూతుర్లు. నా పెద్ద కూతురు కావ్య, అలాగే నా రెండో కూతురు, సారీ, నా పెద్ద కూతురు స్వప్న, అలాగే నా రెండో కూతురు కావ్య, ఇక నా మూడో కూతురు అపూర్వ. ఈ ముగ్గురు కూతుర్లు నా అదృష్టమో లేక వాళ్ళ తలరాతో గాని ఒకే ఇంటికి కోడలుగా వెళ్ళారు అని కనకం చెప్తుంటే, చూడమ్మా, నీ కుటుంబం గురించి మాకెందుకు చెప్తున్నావు? అసలు నువ్వు ఈ కేసులో ఏదైనా చెప్పాల్సిన పాయింట్ ఉంటే చెప్పని చెప్పి ఇక లాయర్ గారు అంటుంటే, చెప్తాను లాయర్ గారు, చెప్తాను, కంగారు పడకండి. నా పెద్ద కూతురు అదిగో ఆ రాహుల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక నా రెండో కూతురు నా పెద్ద కూతురు స్థానంలో ఈ రాజ్ గారిని, అదే మా అల్లుడు గారిని అనుకోకుండా పెళ్ళయింది. ఇక నా చిన్న కూతురు ఈ అనామిక ఉందే, ఇది నా చిన్నల్లుణ్ణి నానా తిప్పలు పెట్టి ఆయన్ని 3 చెరువులు నీళ్ళు తాగిచ్చింది. దీని భాగవంతమంతా తెలుసుకుని దీనికి ఒక నమస్కారం పెట్టి దీన్ని వదిలించుకుని నా చిన్న కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని అంటుంటే, ఇక అనామిక అయితే, ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు, నా గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పి అనామిక అరుస్తుంటే, చూసారా చూసారా ఎట్లాంటిదో, ఇట్లాంటి దాని మాటలు విని మా అల్లుడు గారి మీద చాలా అభాండాలు వేస్తున్నారు అని అంటుంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జడ్జి గారైతే, చూడమ్మా, నువ్వేదన్నా మాట్లాడాలంటే బోన్లోకి వచ్చి మాట్లాడు, అలా కింద నుంచి బోన్లో చెప్పే వాళ్ళ మీద అరవటం పద్ధతి కాదు అని చెప్పి ఇక అనామిక నోరు మూయిస్తారు. జడ్జి గారైతే, చూడమ్మా నువ్వు చెప్పు, వినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్పి జడ్జి గారైతే ఇక కనకాన్ని అడుగుతూ ఉంటే కనకం, అదే చెప్తాను జడ్జి గారు, ఇది ఆ సామంత్ దగ్గరికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని వెళ్ళలేదు, కేవలం నా చిన్నల్లుడి మీద పగతో, అలాగే నా కూతుర్లా అత్తగారి ఇంటి మీద కోపంతో ఆ సామంతిని ప్రేమించానని అతని దగ్గరికి వెళ్ళింది. అతని దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి ప్రతిసారి ఏదో ఒకటి చేస్తూ అడ్డంగా దొరికిపోయేది. ఇక అవన్నీ వర్కౌట్ అవనట్టు చివరికి నా కూతుర్ని అల్లుణ్ణి వాళ్ళ కుటుంబాన్ని 100 కోట్ల అప్పులో ఇరికించింది. నా కూతురు అల్లుడు తెలివైన వాళ్ళు కాబట్టి దాని నుంచి ఎలాగోకలా బయటపడ్డారు. కానీ ఇప్పుడు ప్రేమించిన వాడినే చంపేసింది అని అంటుంటే ఒక్కసారిగా అనామిక, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను చంపేయడమేంటి? చూడండి యువరానర్, ఈవిడ కావాలని తన అల్లుణ్ణి కాపాడుకోవడం కోసం తప్పుడు సాక్ష్యం చెప్తుంది అని చెప్తుంటే, చూడమ్మా నువ్వు కింద నుంచి అరవద్దని చెప్పాను కదా, ఏదైనా మాట్లాడాలంటే బోన్లోకి వచ్చి మాట్లాడు, అయినా ఈవిడ మాట్లాడుతుంటే మధ్యలోకి రాకూడదని ఆ మాత్రం నీకు తెలీదా అని చెప్పి ఇక జడ్జి గారైతే అనామిక మీద గట్టిగా అరుస్తారు. అనామిక సైలెంట్ అయిపోతుంది. ఇక కనకమైతే, అవును సార్, ప్రేమించిన వ్యక్తినే చంపేసింది అనామిక. అసలు ఇది మామూలు మనిషి కాదు. దీని బండారం మొత్తం బయటపడ్డ తర్వాత సామంత్ దీన్ని ఇంటి నుంచి పొమ్మన్నాడు. దీనికి ఎక్కడ దిక్కు లేక ఏం చేయాలో తెలియక, అలాగే దీనికి జరిగిన అవమానంతో నా అల్లుడి మీద కోపంతో సామంత్ని చంపేయాలని ప్రయత్నించింది. కానీ వాడిది గట్టి ప్రాణం, బ్రతికిపోయాడు అని చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా షాకు. ఇక అప్పు అయితే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, సామంత్ బ్రతకడం ఏంటి అని అంటుంటే, అవునే తింగరతన, నీకేం తెలీదు, నేను చెప్తున్నాను కదా. అవును అవును ఇన్స్పెక్టర్, సామంత్ బ్రతికే ఉన్నాడు, కావాలంటే మీరే చూడండి అని చెప్పి ఇంకా కృష్ణమూర్తి అయితే సామంత్ని తీసుకుని లోపలికి వస్తుంటాడు. ఒక్కసారిగా సామంత్ని చూసి అనామికకి దిమ్మ తిరిగిపోతుంది. అలాగే రాజైతే చాలా సంతోషిస్తాడు. ఇక కావ్యకైతే చెప్పలేని ఆనందం. అసలు సామంత్ని కనకం కృష్ణమూర్తి ఎలా పట్టుకున్నారు, అసలు సామంత్ వీళ్ళకెట్లా దొరికాడు, పైగా సామంత్ బ్రతికే ఉన్నాడన్న నిజం అనామికకి ముందే తెలుసా, తనిదంతా కావాలనే చేసిందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome.